Hi friends, good morning. ఈరోజు మనము ఈ వీడియోలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో ఏ ఏ రంగాల్లో వచ్చిందో వాటి గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము. కొన్నిటికైతే నేను ట్రిక్స్ చెప్పగలుగుతానండి, అలా అయితే గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కంప్లీట్గా చూడండి. వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe. వీడియోలోకి వెళ్దాము. మొట్టమొదటిగా సాహిత్య అకాడమీ అవార్డును ఏ రంగంలో అందజేస్తారు అంటే సాహిత్య రంగంలో అందజేస్తారు. అయితే భారత ప్రభుత్వం ఇచ్చే సాహిత్య అవార్డులో రెండవ అత్యున్నత అవార్డు సాహిత్య అకాడమీ అవార్డు. రెండవది ఏంటిది? అత్యున్నత అవార్డు సాహిత్య అకాడమీ అవార్డు. భారత ప్రభుత్వం ఇచ్చే అత్యున్నత సాహిత్య అవార్డు జ్ఞానపీఠ అవార్డు. ఈ జ్ఞానపీఠ అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో జ్ఞానపీఠ అవార్డు విజేతలు ఎవరంటే గుల్జార్, ఉర్దూ కవి. రెండో అతను ఎవరంటే జగద్గురు రామభద్రాచార్య, ఈయన సంస్కృత పండితులు. మరి ఈ గుల్జార్ ఉర్దూ కవి అలాగే జగద్గురు రామభద్రాచార్య సంస్కృత పండితుల గురించి ఎలా గుర్తుంచుకోవాలి అని అంటే ఇక్కడ చూడండి, గుల్జార్ అంటే ఉర్దూ కవి అంటే ఒకటే గుర్తుంచుకోండి. ఇక్కడ ఫస్ట్ అక్షరం వచ్చేసి గు, నెక్స్ట్ అక్షరం వచ్చేసి ఊ, అంటే గులాబీ ఊరు అని గుర్తుంచుకోండి. ఎలా గుర్తుంచుకుంటారు? గులాబీ ఊరు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి జగద్గురు రామభద్రాచార్య సంస్కృత పండితులు. ఈయనను ఎలా గుర్తుంచుకుంటారు అంటే జగమంతా రాముని సేవలో ఉంది అని గుర్తుంచుకోండి. జగమంతా రాముని సేవలో, జగమంతా అంటే జగము అంటే జగ అంటే జగద్గురు, రామభద్రాచార్య అంటే రాముడు అంటే రామ అని ఇక్కడ గుర్తుంచుకోండి. సేవలో అంటే సా వస్తుంది కదా, అలా సంస్కృత పండితులు అని గుర్తుంచుకోండి. సాహిత్య అకాడమీ అవార్డు ఎప్పుడు స్థాపించారు, ఏ సంవత్సరం స్థాపించారు అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ మార్చి పన్నెండున స్థాపించబడింది. ఎప్పుడు? ఇది కూడా గుర్తుంచుకోండి, ఒక్కొక్కసారి అడగొచ్చు. అందరూ అవార్డ్స్ ఎవరిచ్చారు అని గుర్తుంచుకుంటారు కదా, ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ చేయడం కోసం కూడా ఇయర్ అడిగారు అనుకోండి, మీరు మిస్ అయిపోతారు కదా. అలా ఈ అవార్డు ఎప్పుడు స్టార్ట్ చేశారు అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ మార్చి పన్నెండున స్థాపించబడింది. ఈ సాహిత్య అకాడమీ అవార్డును తొలిసారిగా అంటే మొట్టమొదటిసారిగా నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో అందించారు. ఎప్పుడు? నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో అందించారు. స్థాపించింది ఎప్పుడు? నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ మార్చి పన్నెండున స్థాపించారు. ఓకే, ప్రతి సంవత్సరం ఈ సాహిత్య అకాడమీ అవార్డును దీని ప్రధాన కార్యాలయం ప్రతి సంవత్సరం సాహిత్య అకాడమీ అవార్డు ఇస్తారు. కానీ దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే ఢిల్లీలోని రవీంద్ర భవన్లో ఇస్తారు. ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. మరి అవార్డు ఎక్కడ ఇస్తారు అంటే రవీంద్ర భవన్లో ఇస్తారు. ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? ఢిల్లీలో. ఎక్కడ ఇస్తారు? రవీంద్ర భవన్లో ఇస్తారు. ఈ రవీంద్ర భవన్లో సంగీత నాటక అకాడమీ, లలిత కళా అకాడమీ ప్రధాన కార్యాలయాలు కూడా ఉన్నాయి. ఈ రవీంద్ర భారతిలో ఏమేమి అకాడమీలు ఉన్నాయి అంటే సంగీత, లలిత, ఇద్దరి పేర్లు గుర్తుంచుకోండి, సంగీత, లలిత.
అని గుర్తుంచుకోండి. ఎలా ఇప్పుడు ఇది మొత్తం చూద్దాము. Sahitya Akademi award starting academy award ఎప్పుడు the academy award స్థాపించింది ఎప్పుడంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో మార్చి ట్వెల్వ్న స్థాపించబడింది. మరి మొట్టమొదటిగా అవార్డు ఎప్పుడు ఇచ్చారు? నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో అందించారు. మరి ప్రతి సంవత్సరం ఈ అకాడమీ అవార్డు ఇస్తూనే ఉన్నారు. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? మరి ఢిల్లీలో ఉంది. ఢిల్లీలోని రవీంద్ర భ భవన్లో ఇస్తారు. ఎక్కడ? రవీంద్ర భవన్లో ఇస్తారు. ఈ రవీంద్ర భవన్లో ఎన్ని అకాడమీలు ఉన్నాయి, ఎన్ని భవన్లు ఉన్నాయి అంటే ఎన్ని కార్యాలు? ఈ రవీంద్ర భవన్లో ఎన్ని కార్యాలయాలు ఉన్నాయి? రెండు. ఒకటి సంగీత నాటక అకాడమీ, రెండు కళా అకాడమీ. నెక్స్ట్ అకాడమీ అవార్డు ఏ భాషలో ఇస్తారు? ఇప్పుడు సాహిత్య అకాడమీ ఏ భాషలో ఇస్తారో చూద్దాం. సాహిత్య అకాడమీ అవార్డును భారత రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో గల ఇరవై రెండు భాషలు మరియు ఇంగ్లీష్, రాజస్థానీ భాషల్లో కూడా ఇస్తారు. అస్సామీ, బెంగాలీ, బోడో, డోంగ్రీ, ఇంగ్లీష్, గుజరాతీ, హిందీ, కన్నడ, కాశ్మీర్, కొంకణి, మైథిలి, మలయాళం, మణిపూర్, మరాఠీ, నేపాలీ, ఒడియా, పంజాబీ, రాజస్థానీ, సంస్కృతం, సంతాలీ, సింధీ, తమిళం, తెలుగు మరియు ఉర్దూ భాష. Sahitya Akademi award prize money ఎంత ఇస్తారు? So Sahitya Akademi prize money ఎంత ఇస్తారు? ఫస్ట్ దీంట్లో మూడు మూడు పాయింట్స్. ఒకటి పలకం, రెండు శాల్వా, మూడోది లక్ష రూపాయల ప్రైజ్ మనీ ఇస్తారు. ప్రైజ్ మనీ మొదట్లో ఎంత ఉండేదంటే ఐదు వేలు ఉండేది. టూ థౌజండ్ నైన్లో లక్ష రూపాయలు వరకు పెంచడం. మొదట్లో అంటే ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఎంత ఉండేది అంటే ఐదు వేలు ఉండేది. తర్వాతకి టూ థౌజండ్ నైన్లో లక్ష రూపాయల వరకు పెంచడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సాహిత్య అకాడమీ ఏ మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉంటుంది? ఏ మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉంటుంది అంటే సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉంటుంది. అయితే ప్రస్తుతం సాంస్కృతిక మంత్రిత్వ శాఖ మంత్రి ఎవరు అంటే గజేంద్ర సింగ్ షెకావత్. ఎవరు? గజేంద్ర సింగ్ షెకావత్. ప్రస్తుత సాహిత్య అకాడమీ అధ్యక్షుడు ఎవరంటే మాధవ్ కౌశిక్. ఎవరు? మాధవ్ కౌశిక్. సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్న మొదటి తెలుగువారు ఎవరు? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మొట్టమొదటి అవార్డు అందుకుంది ఎవరంటే సురవరం ప్రతాపరెడ్డి గారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆంధ్రుల సాంఘిక చరిత్ర కోసం అందుకున్నారు. ఎందుకు? ఆంధ్రుల సాంఘిక చరిత్ర రాసినందుకు ఆయనకి మొట్టమొదటి అవార్డు వచ్చింది. చూడండి, ఈయన సురవరంలో వరం ఉంది కదా ఆంధ్రుల గురించి, అంటే ఆంధ్రుల గురించి రాయడం ఒక వరంగా భావించి వాళ్ళ సాంఘిక చరిత్ర రాయడం వల్ల ఈయనకు సాహిత్య అవార్డు వచ్చిందని మాత్రమే గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి హిందీ భాషలో మొదటి అవార్డు. హిందీ భాష, ఇది తెలుగు భాషలో కదా. సురవరం ప్రతాపరెడ్డి గారికి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఆంధ్రుల సాంఘిక చరిత్ర కోసం అందుకున్నారు కదా, అది తెలుగు భాష. మరి హిందీ భాషలో మొదటి అవార్డు అందుకుంది ఎవరు అంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో ముఖన్ లాల్ చతుర్వేది.
తరంగిణి, దీన్ని ఎలా గుర్తుంచుకుంటారు అంటే ముక్కన్ ముఖం ఎలా ఉంది అంటే రంగుతో నిండి ఉంది అని గుర్తుంచుకోండి. ముక్కన్ ముక్కన్ ముఖం ఎలా ఉంది? రంగుతో నిండి ఉంది అని గుర్తుంచుకోండి. ఇంగ్లీష్ భాషలో మొదటి అవార్డు పంతొమ్మిది వందల అరవై ఐదులో R K Narayan the guide. Narayan ఆర్కేకి guide చేస్తున్నాడు అని గుర్తుంచుకోండి. నారాయణ్ ఆర్కేకి గైడ్ చేస్తున్నాడు. ఎన్నిసార్లు గైడ్ చేశాడు? అరవై సార్లు గైడ్ చేశాడు అని గుర్తుంచుకోండి. లేకపోతే ఇలా గుర్తుంచుకోండి, ఆర్కే నారాయణకి గైడ్ చేస్తున్నాడు, ఆర్కే నారాయణకి గైడ్ చేస్తున్నాడు. ఏ భాషలో? ఇంగ్లీష్ భాషలో గైడ్ చేస్తున్నాడు. అలా అయినా గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై నాలుగులో సాహిత్య అకాడమీ అవార్డులు ఎంతమందికి ప్రకటించారు అంటే ఇరవై ఒక్క మందికి ప్రకటించారు. ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగులో. అయితే వివిధ భారతీయ భాషలకు చెందిన రచయితలు, కవులను రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిదిన సన్మానించారు. సో ఏ ఏ భాషల్లో వచ్చాయి అంటే కవితా పద్యాలు ఎనిమిది మందికి, నవలలకి ముగ్గురికి, చిన్న కథల సంకలనాలకి ఇద్దరికి, వ్యాసాలు ముగ్గురికి, సాహిత్య విమర్శ రచనలు ముగ్గురు, నాటకాలు ఒకరు, పరిశోధన రచనలు ఒకటి. సో వీటినన్నింటినీ ఎలా గుర్తుంచుకోవాలి అంటే ఏం లేదు, కవికి నచ్చిన వ్యాసాలు విని నా పరిశోధనలో రచనలు చెయ్యి, నచ్చిన వ్యాసాలు విని నా పరిశోధనలో రచనలు చెయ్యి అనేది ఈ కోడ్ అండి. ఇక్కడ కా వచ్చి కవిత కవితల పద్యాలు, నా వచ్చి నవలలు, చీ వచ్చేసి చిన్న కథలు సంకలనాలు, వ్యాసాలు అంటే వ్యాసాలు, వినిన అంటే విమర్శ రచనలు, వచ్చేసి నా పరిశోధన అంటే నా అంటే నాటకాలు, పరిశోధనలో రచనలు చెయ్యి అంటే పరిశోధన రచనలు. సో ఓకే, నెక్స్ట్ వచ్చేసి కవిత్వ విభాగంలో విజేతల జాబితా. ఎంతమందికి వచ్చింది కవిత్వ విభాగంలో విజేతల జాబితా? ఎనిమిది మందికి వచ్చింది. మొట్టమొదటిగా సంస్కృతంలో దీపక్ కుమార్ భాస్కర చరిత్రం, రెండోది హిందీలో గగన్ గిల్ మేన్ జబ్ తక్ ఆయి బహర్, మలయాళంలో కె జయకుమార్ పింగళకేశిని, గుజరాతీలో దిలీప్ జవేరి భగవాన్ని వాతో. అయితే దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి అంటే సంస్కృతంలో దీపక్ కుమార్ భాస్కర చరిత్రం, దీన్ని అయితే ఎలా గుర్తుంచుకుంటారు అంటే సందీప్ భాస్కర్ అని గుర్తుంచుకోండి. సందీప్ సందీప్ భాస్కర్. సందీప్లో సా అంటే సంస్కృతం, దీప్ అంటే దీపక్, భాస్కర్ అంటే భాస్కర చరిత్రం. నెక్స్ట్ వచ్చేసి హిందీ గగన్ గిల్ మేన్ జబ్ మేన్ జబ్ తక్ ఆయి బహార్. ఇది ఎలా గుర్తుంచుకుంటారంటే దీన్ని ఎలా గుర్తుంచుకుంటారంటే గగన్లో అంటే మెయిన్స్ జరుగుతున్నాయి అంట, అంటే ఆకాశంలో మెయిన్స్ జరుగుతున్నాయి, అలా అయినా గుర్తుంచుకోండి. గగన్ అంటే ఆకాశము, బాహర్ అంటే వసంతం, ఆకాశంలో వసంతం అన్న గుర్తుంచుకోండి.
ఏంటి నేను చెప్పింది? గగన్లో మెయిన్స్ జరుగుతున్నాయి. గగన్కి, లేకపోతే ఇలా గుర్తుంచుకోండి, గగన్కి ఏం జరుగుతున్నాయి? మెయిన్స్ జరుగుతున్నాయి. గగన్కి మెయిన్స్ జరుగుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మలయాళం కె జయకుమార్ పింగళ కేశిని. మరి దీన్ని ఎలా గుర్తుంచుకుంటారు అంటే మా జయ కేశాలు అందంగా ఉంటాయి, మా జయ కేశాలు అందంగా ఉంటాయి, అలా గుర్తుంచుకోండి. మా జయ కేశాలు అందంగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి గుజరాతీ దిలీప్ జవేరి భగవానీ వాత. అంటే దీన్ని ఎలా గుర్తుంచుకుంటారు అంటే గుజరాత్లో దిలీప్ భగవాన్తో మాట్లాడాడంట. గుజరాత్లో దిలీప్ భగవాన్తో మాట్లాడాడు, అలా గుర్తుంచుకోండి. మళ్ళీ మరీ ఒకసారి ఫ్రెండ్స్, సంస్కృతం దీపక్ కుమార్ భాస్కర్ చరిత్ర అంటే దీన్ని ఒకటే ఒకటే లైన్లో గుర్తుంచుకోండి. ఏంటంటే సందీప్ భాస్కర్, సందీప్ భాస్కర్. సా అంటే సంస్కృతం, దీపక్ అంటే సందీప్, దీప్ దీప్లో దీపక్ కుమార్, భాస్కర్ భాస్కర్ చరిత్ర. హిందీలో గగన్ గిల్ మెయిన్ జబ్ తక్ ఆయి బహర్ అంటే గగన్కి మెయిన్స్ జరుగుతున్నాయి. గగన్కి ఏం జరుగుతున్నాయి? మెయిన్స్. ఏ భాషలో జరుగుతున్నాయి? హిందీ భాషలో జరుగుతున్నాయి. గగన్కి మెయిన్స్ హిందీ భాషలో జరుగుతున్నాయి. మలయాళంలో కె జయకుమార్ పింగళకేశిని అంటే మా జయకి మా జయకి కేశాలు అందంగా ఉంటాయి. కేశాలు అంటే హెయిర్. గుజరాతీ దిలీప్ జవేరి భగవానీ వాత అంటే గుజరాత్లో దిలీపు భగవాన్తో మాట్లాడాడు అని గుర్తుంచుకోండి. రాజస్థానీ ముకుత్ మన్రాజ్ గావార్ అమ్మ. పంజాబీ పాల్ కౌర్ సన్ గుణవంత్ సన్ బుద్ధివంత్ ఇతిహాస్ నామ్ పంజాబ్. మణిపూర్ హావోబామ్ సత్యవతి దేవి మైన్ బోరా నుగ్నిష్ షిరోల్. అస్సామీ సమీర్ తంతి పారింగ్ బోర్ బటారో కథాజెన్. వీటిని ఎలా గుర్తుంచుకుంటారంటే రాజస్థానీ ముకుత్ మణిరాజ్ గావ్ ఆర్ అమ్మ అంటే రాజస్థాన్లో రాజ్ ఏం చేస్తున్నాడు? వాళ్ళ అమ్మ గురించి ఊరి గురించి చెప్తున్నాడు. రాజస్థాన్లో రాజ్ వాళ్ళ అమ్మ గురించి చెప్తున్నాడు, అలా అయినా గుర్తుంచుకోండి. ఎలా అంటే రాజస్థాన్లో రాజ్ వాళ్ళ అమ్మ గురించి చెప్తున్నాడు. ఇక్కడ అమ్మ ఉంది కదా, అమ్మ గురించి చెప్తున్నాడు. ఎవరు? రాజ్. ఎక్కడ? రాజస్థాన్లో చెప్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి పంజాబీ. పంజాబీ అంటే పాల్ కౌర్ సన్ గుణవత్ సన్ బుద్ధివంత్ ఇతిహాస్ నామ్ పంజాబ్ అంటే ఈ పంజాబ్లో పాలు తాగుతున్నంట గుణవంతులు అవుతారంట, బుద్ధివంతులు అవుతారంట. ఏంటిది? పంజాబ్ పాలు తాగితే గుణవంతులు బుద్ధివంతులు అవుతారంట. నెక్స్ట్ వచ్చేసి మణిపురి. మణిపురి అంటే హావోబామ్ సత్యబతి దేవి మైన్ బోరా నుగ్నిషి షిరోల్. అంటే దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే మనీ మైండ్ ఎవరిది? సత్యది. మనీ మైండ్ సత్యది. ఇక్కడ చూడండి మరొకసారి క్లియర్గా, మనీ మనీ మైండ్ సత్యది, మనీ మైండ్ సత్యది అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి అస్సామీ సమీర్ తంతి పారింగ్ బోర్ బటారో కత్ జెన్. అంటే ఇక్కడ ఎలా గుర్తుంచుకుంటారంటే ఆ సామి పార్కులో ఉన్నాడు, ఆ సామి పార్కులో ఉన్నాడు. ఎందుకు అంటే బోర్గా ఫీల్ అవుతున్నాడు. ఆ సామి ఎక్కడున్నాడు? పార్కులో ఉన్నాడు. ఆ సామి అంటే ఆ అంటే అస్సామి, సామి అంటే సమీర్ తంతి, ఎక్కడున్నాడు అంటే పారింగ్ బోర్ బటారో కథాచెన్. మళ్ళొకసారి మళ్ళొకసారి చెప్తానండి. రాజస్థానీ ముకుత్ మణిరాజ్ గావ్ ఆర్ అమ్మ. రాజస్థానీ రాజ్ అంట వాళ్ళ అమ్మ గురించి చెప్తున్నాడు. ఇక్కడ రాజస్థానీ రాజ్ వాళ్ళ అమ్మ గురించి చెప్తున్నాడు. పంజాబీ పంజాబీ పాల్ కౌర్ సన్ గుణవత్ సన్ బుద్ధివంత్ ఇతిహాస్ నామ్ పంజాబ్. పంజాబీ పాలు తాగితే గుణవంతులు అవుతారంట, బుద్ధివంతులు అవుతారంట. మణిపురి మణిపురి అంటే హావోబామ్ సత్యవతి దేవి మైన్ బోరా నుగ్నిషి సిరోల్. అంటే మనీ మైండెడ్ ఎవరు? సత్య. మనీ మైండెడ్ సత్య. అస్సామీ సమీర్ తంతి పారింగ్ బోర్ బటోర్ కదాజెన్. అంటే ఇక్కడ ఆ సామి ఎక్కడున్నాడు? పార్కింగ్లో ఉన్నాడు. ఎందుకు అంటే బోర్ కొడుతున్నాడు, అలా గుర్తుంచు. నవలా విభాగంలో విజేతల జాబితా మూడు. ఇంగ్లీష్ ఈస్టరిన్ కీరే స్పిరిట్ నైట్స్, బోడో అరోన్ రాజా స్వర్ణ దాకై, కాశ్మీర్ సోహాన్ కౌల్ సైకియాట్రిక్ వార్డ్. మరి వీటిని ఎలా గుర్తుంచుకోవాలి అంటే ఇక్కడ కామన్గా ఈ ఈ కామన్గా గుర్తుంచుకోండి. ఇంగ్లీష్ ఇంగ్లీష్ నైట్స్ ఈ నైట్స్ ఈ నైట్స్ ఈ నైట్స్ అని గుర్తుంచుకోండి. బోడో అరోన్ రాజ్ స్వర్ణ దాకై అంటే ఇక్కడ ఎలా గుర్తు, స్వర్ణ రాజును బోడగుండుతో చూసింది, స్వర్ణ రాజును బోడగుండుతో చూసింది అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి కాశ్మీర్ కాశ్మీర్ సోహాన్ కౌల్ సైకియాట్రిక్ వార్డ్. దీన్ని ఎలా గుర్తుంచుకుంటారంటే కాశ్మీర్లో చలికి తట్టుకోలేక వార్డులో చేరిన సోహాన్, కాశ్మీర్లో చలికి తట్టుకోలేక వార్డులో చేరిన సోహాన్. భాగంలో విజేతల జాబితా మూడు. మైథిలి మహేంద్ర మల్గియా ప్రబంధ సంగ్రహ, కొంకిని ముఖేష్ దాలి రంగ్ తరంగ్, ఒడియా బైషాబ్ చరణ్ సమల్ భూతి భక్తి విభూతి, మరి వీటిని ఎలా గుర్తుంచుకోవాలంటే మై అండి మైథిలి మహేందర్ బంధం గట్టిది, మైథిలి మహేందర్ బంధం గట్టిది, అలా గుర్తుంచుకోండి. కొంకిని ముఖేష్ దాలి రంగ్ తరంగ్, కొంకిని ముఖేష్ దాలి రంగ్ తరంగ్ కదా. కొన్ని దాళ్ళు అంటే పప్పు రంగు వేరుగా ఉంది అని గుర్తుంచుకోండి. కొన్ని దాల్ రంగు వేరుగా ఉంది అంటే కొన్ని పప్పులు రంగు వేరుగా ఉంది అని గుర్తుంచుకోండి. ఒడియా బైషాబ్ చరణ్ సమల్ భూతి భక్తి విభూతి గుర్తుంచుకోవాలి అంటే ఒడియాలను భక్తితో పెట్టిన చరణ్, ఒడియాలని భక్తితో పెట్టిన చరణ్. ఇక్కడ ఒడియాలు చరణ్ భక్తి మూడు వచ్చాయి. ఒడియాలను భక్తితో పెట్టిన చరణ్, అలా గుర్తుంచుకోండి. మళ్ళీ ఒకసారి చూద్దాం. మైథిలి, మైథిలి అంటే మహేంద్ర మలయింగ్యా ప్రబంధ సంగ్రహ అంటే మైథిలి మహేంద్ర బంధం, బంధం చాలా బాగుంది. కొంకిని ముఖేష్ దాలి రంగ్ తరంగ్, కొన్ని దాలి అంటే పప్పు, కొన్ని దాళ్ళు రంగు వేరుగా ఉంది, అలా గుర్తుంచుకోండి. రంగా కదా, రంగ్ తరంగ్ కదా, అలా గుర్తుంచుకోండి. ఒడియా, ఒడియా బైషాబ్ చరణ్ సమల్ భూతి భక్తి విభూతి అంటే చరణ్ ఒడియాలు చరణ్ భక్తితో పెట్టాడు, ఒడియాలు చరణ్ భక్తితో పెట్టాడు. సాహిత్య విమర్శ రచనల విభాగంలో విజేతల జాబితా మూడు. తెలుగు తెలుగు పెనుగొండ లక్ష్మీనారాయణ దీపిక, కన్నడం కేవి నారాయణ నుడిగల ఆలీవు, మరాఠీ సుధీర్ రాసల్ విదంచే గద్యరూప్. మరి వీటిని ఎలా గుర్తుంచుకుందాము అంటే తెలుగు తెలుగులో పెనుగొండ లక్ష్మీనారాయణ దీపిక కదా, ఇది very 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 important, very very important. దీని ఈయన గురించి మనం తర్వాతకి రచనల గురించి కూడా మనం తెలుసుకుందాము. సో ఇప్పుడు కీబోర్డ్ చెప్తాను ఎలా గుర్తుంచుకోవాలో బాగా వినండి. పెనుగొండలో లక్ష్మీనారాయణ గారు తెలుగులో వెలుగు వెలుగు వెలిగించిన దీపం. ఇక్కడ చూడండి, పెనుగొండలో లక్ష్మీనారాయణ గారు తెలుగులో వెలుగు వెలిగించిన దీపం అంటే పెనుగొండ అంటే పెనుగొండ, లక్ష్మీనారాయణ అంటే లక్ష్మీనారాయణ, ఈయన రాసింది ఏంటి దీపిక, దీన్ని దీపం. ఇక్కడ తెలుగు అంటే తెలుగు అంటే మరొకసారి చెప్తాను, తెలుగులో వెలుగు వెలిగించిన దీపం. పెనుగొండలో లక్ష్మీనారాయణ గారు తెలుగులో వెలుగు వెలిగించిన దీపం. నెక్స్ట్ కన్నడం కేవి నారాయణ్ నుడిగల ఆలివ్ అంటే దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి అంటే కన్నడంలో నావు, కన్నడంలో నావు అంటే నా అంటే ఇది, ఆవు అంటే ఇక్కడ ఆలివ్ని ఆవు అని చెప్పానండి, అలా గుర్తుంచుకోండి. కన్నడంలో నా ఆవు, నా అంటే నారాయణ, కన్నడం అంటే అది భాష, ఆలివ్ ఇక్కడ ఆలివ్ అని ఉంది. నెక్స్ట్ వచ్చేసి మరాఠీ సుధీర్ రాసల్ విదాంచే గద్యరూప్. దీన్ని ఎలా గుర్తుంచుకుంటారు అంటే మా సుధీరు విద్య గురించి గద్య రూపంలో చెప్పిన రచయిత. మా సుధీరు విద్య గురించి గద్యంలో చెప్పిన రచయిత. మళ్ళీ ఒకసారి అండి, తెలుగులో పెనుగొండ లక్ష్మీనారాయణ దీపిక. దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి అని అంటే పెనుగొండలో లక్ష్మీనారాయణ గారు తెలుగులో వెలుగు వెలిగించిన దీపం. పెనుగొండలో లక్ష్మీనారాయణ గారు తెలుగులో వెలుగు వెలిగించిన దీపం. నెక్స్ట్ కన్నడ కేవి నారాయణ్ నుడిగల ఆలివ్. దీన్ని ఎలా గుర్తుంచుకుంటారంటే కన్నడంలో నా ఆవు అంటే ఆలివు అన్నాడు నారాయణ, అలా గుర్తుంచుకోండి. మరాఠీ మరాఠీ సుధీర్ రాసల్ విదాంచే గద్య రూప్. సుధీరు విద్య గురించి గద్య రూపంలో చెప్పిన రచయిత. మా అంటే మా అంటే మరాఠీ, సుధీర్ అంటే సుధీరు, విదాంచే గద్య రూప్ అంటే గ గద్య రూపంలో చెప్పిన రచయిత, విద్యని గద్య రూపంలో చెప్పిన రచయిత. మా సుధీరు విద్యను గద్య రూపంలో చెప్పిన చిన్న కథలు. చిన్న కథల జాబితాలో రెండు సన్ సింధి సింధి హుంద్రాజ్ బల్వాని పూర్ణో. ఇక్కడ ఎలా సింధు హుందాగా ఉందని చెప్పింది పూర్ణ, సింధు హుందాగా ఉందని చెప్పింది పూర్ణ, అలా గుర్తుంచుకోండి. నేపాలి యువబరై చిచిమీరా చిచిమీరా. దీన్ని ఎలా గుర్తుంచుకుంటారు అంటే నేపాలీ యువకుడు చిన్న చిన్న కథలు రాశాడు. నేపాల యువకుడు చిన్న చిన్న కథలు రాశాడు. చిన్న చిన్న అంటే అందులోచి ఇందులోచి, యువ అంటే యువకుడు, నేపాలి నేపాలి. సో మళ్ళొకసారి సింధి హుంద్రాజ్ బల్వాని పూర్ణ. ఇక్కడ సింధు హుందాగా ఉందని చెప్పింది పూర్ణ. నేపాలి యువబరై చిచిమిరా అంటే నేపాలీ యువకుడు చిన్న చిన్న కథలు రాశాడు. నాటకాల రచయితల విభాగంలో విజేతల జాబితా ఒక్కరు. సంతాలి మహేశ్వర్ సోరెన్ సచ్దేవ్ సావంత్ రేన్ అందా మన్మి. దేవ్ సావంత్ రేన్ అందామన్మి. దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి అంటే ఇక్కడ రేన్ ఉంది, ఇక్కడ రేన్ ఉంది, అలా గుర్తుంచుకోండి. ఇది సంతాలీ భాష అని గుర్తుంచుకోవాలి కాబట్టి సావంత్ అని గుర్తుంచుకోండి. సావంత్ సావంత్ అంటే ఇక్కడ కూడా సావంత్ ఉంది, సావంత్ రెయిన్ రెయిన్ అలా గుర్తుంచుకోండి. పరిశోధనలో రచనల విభాగంలో విజేతల జాబితా ఒకటి. తమిళంలో ఏఆర్ వెంకటాచలపతి తిరునెలవెలి ఎజుక్షయం వా. దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే తమిళంలో తిరుపతి, తమిళంలో తిరుపతి, తమిళంలో తిరుపతి అని గుర్తుంచుకోండి.
పెనుకొండ లక్ష్మీనారాయణ గారు, ఈయన గురించి తెలుసుకుందాము. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అక్టోబర్ జన్మించారు, గుంటూరు జిల్లాలో జన్మించారు. ట్వంటీ త్రీలో అభ్యుదయ రచయితల సంఘంలో అరిసం జాతీయ అధ్యక్షుడిగా కూడా మరియు న్యాయవాదిగా పనిచేశారు. ఈయన నూజెండ్ల మండలము చెరువు కొమ్మెపాలెం గ్రామంలో జన్మించారు. దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే పెనుగొండ న్యూగా జన్ న్యూగా వచ్చిన ఊరంట. అది ఎక్కడుంది? చెరువు దగ్గర ఉంది అంట. అలా గుర్తుంచుకోండి. పెనుగొండ ఎక్కడ ఉంది అంటే న్యూగా కొత్తగా పెట్టిన ఊరంట. అది ఎక్కడుందంటే చెరువు దగ్గర. అలా గుర్తుంచుకోండి. ఈయన రచనలు, పెనుగొండ లక్ష్మీనారాయణ గారి రచనలు: విదిత సాహిత్య వ్యాసాల సంపుటి, అనేక సాహిత్య వ్యాసాల సంపుటి, రేపటిలోకి కవిత్వం, దీపిక వ్యాస సంకలనం, గుంటూరు సీమ సాహిత్య చరిత్ర. ఈయన రచనలు మరొకసారి: విదిత సాహిత్య వ్యాసాల సంపుటి, అనేక సాహిత్య వ్యాసాల సంపుటి, రేపటిలోకి కవిత్వము, దీపిక వ్యాస సంకలనం, గుంటూరు సీమ సాహిత్య చరిత్ర. ఈ ఐదింటిని ఎలా గుర్తుంచుకుందామంటే చూడండి, విదిత అన్నది రేపటిలోగా దీపిక గుంటూరుకి వస్తుంది. విదిత అన్నది రేపటిలోగా గుంటూరుకి, రేపటిలోగా దీపిక గుంటూరుకి వస్తుంది అని. మరొకసారి, విదిత అన్నది రేపటిలోగా దీపిక గుంటూరుకి వస్తుంది. విదిత అంటే విదిత, అన్నది అనే కాడ అనేక, రేపటిలోగా అంటే రేపటిలోకి, దీపిక అంటే దీపిక, గుంటూరు అంటే గుంటూరు సీమ సాహిత్య చరిత్ర. ఇలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ పెనుగొండ లక్ష్మీనారాయణ గారికి వచ్చిన పురస్కారాలు పురస్కార పెనుగొండ లక్ష్మీనారాయణ గారికి వచ్చిన పురస్కారాలు: తెలుగు భాషా పురస్కారం రెండు వేల మూడు, సుంకర సత్యనారాయణ స్మారక పురస్కారం, మిలీనియం లాయర్ పురస్కారం, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం. Thank you friends. ఈ ట్రిక్స్ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe.